ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు సీట్లు కాంగ్రెస్ గెలుచుకునే అవకాశం ఉంది. రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు వేర్వేరుగా రెండు బ్యాలెట్లను ఏర్పాటు చేయనున్నారు. దీంతో ఎమ్మెల్యేలంతా రెండు సార్లు ఓటు వేయనున్నారు. దీంతో సంఖ్యాబలం ఆధారంగా రెండు స్థానాలను కూడా కాంగ్రెసే గెలుచుకునే అవకాశం ఉంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు సీట్లు కాంగ్రెస్ గెలుచుకునే అవకాశం ఉంది. రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు వేర్వేరుగా రెండు బ్యాలెట్లను ఏర్పాటు చేయనున్నారు. దీంతో ఎమ్మెల్యేలంతా రెండుసార్లు ఓటు వేయనున్నారు. దీంతో సంఖ్యాబలం ఆధారంగా రెండు స్థానాలను కూడా కాంగ్రెసే గెలుచుకునే అవకాశం ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. మహేష్,
రీసెంట్ గా తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలో ఖాళీైనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఈ నెల పదకొండవ తేదీన విడుదల విడుదల కానుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ఎన్నిక జరగనుంది. ఒకవేళ రెండు స్థానాలకు ఎక్కువ మంది కనుక అభ్యర్థులు పోటీలో ఉంటే దీనికి సంబంధించి ఎన్నిక ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగనుంది. ఏదైతే కడియం శ్రీహరి, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా ఎమ్మెల్సీలుగా ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి నేపథ్యంలో ఈ రెండు స్థానాలు వాళ్ళు రాజీనామా చేశారు. రాజీనామా సంబంధించినటువంటి రాజీనామా చేసిన సందర్భంగా ఏర్పడినటువంటి ఖాళీలకి ఈ నెల ఇరవై తొమ్మిదిన ఎన్నిక నిర్వహించాలని ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసిన సందర్భం. అయితే ఈ ఎన్నిక సంబంధించినటువంటి విషయంలో ఎన్నికల కమిషన్ ఏదైతే షెడ్యూల్ ఆ విడుదల చేసిందో దాంట్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రెండు ఎన్నికలు కూడా సపరేట్ బై ఎలక్షన్స్ అని చెప్పేసి. The commission has decided to hold three separate by-elections to the Legislative Council of uh, Telangana and Uttar Pradesh. Telangana జరిగేటువంటి రెండు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకి, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ జరిగేటువంటి ఒక సీటుకి సపరేట్ గా ఆ మూడింటికి కూడా సపరేట్ గా బై ఎలక్షన్ జరుగుతుందని చెప్పేసి ఎన్నికల కమిషన్ విడుదల చేసిన షెడ్యూల్ స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యంలో రేపు ఏదైతే తెలంగాణ సంబంధించినటువంటి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలకి రెండు వేర్వేరుగా ఆ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటి వరకు కూడా ఆ రెండు స్థానాలకు ఒకే బ్యాలెట్ పేపర్ ఉంటుంది, ఒకేసారి ఎన్నికలు జరుగుతుంది, రెండు ఒకే విధ ఒకే ఒకే ఎమ్మెల్యే ఒకే ఓటు వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రిఫరెన్షియల్ ఓటు ప్రకారం వాళ్ళు ఒకటి రెండు మూడు ఆ విధంగా ఓటు హక్కు వినియోగించుకోవాల వినియోగించుకోవాలని చెప్పేసి అందరూ కూడా భావించారు. అయితే ఈ షెడ్యూల్ లో కనుక ఒకసారి పరిశీలించినట్లయితే రెండింటికి వేరువేరుగా ఎన్నిక జరగనున్నది. రెండు బ్యాలెట్ పేపర్లు రానున్నాయి. రెండు స్థానాలకు సంబంధించి కూడా అభ్యర్థులు నామినేషన్లు వేరువేరుగా వేసే వేయబోతున్నారు.
Right
కాబట్టి వీటి ఉన్నటువంటి బలాలను చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఈ రెండు స్థానాలను గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ ఒకటి, టీఆర్ఎస్ ఒకటి గెలుస్తుంది, టీఆర్ఎస్ ఒకటి గెలుస్తుందని చెప్పేసి భావించినప్పటికీ ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం రెండు ఎన్నికలు వేరువేరుగా జరగనున్నాయి. రెండు కూడా కాంగ్రెస్ గెలిచేటువంటి అవకాశం ఉంది. సంతోష్.
right Mahesh, thank you.